Founders good morning. మరి టీం ఏం చెప్తుందంటే, మేము అసాధారణమైన అంచులో ఉన్నాము. మా శక్తివంతమైన IT వ్యాపారాన్ని ప్రారంభించడం మరో అడుగు మాత్రమే కాదు, పరిశ్రమలను పునర్నిర్మించడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా జీవితాలను మార్చడానికి ఒక ముందడుగు లాంటిది. ఈ క్షణం కోసం వేచి ఉండడం సహనానికి పరీక్షగా భావించవచ్చని మాకు తెలుసు. అయితే ప్రిపరేషన్లో పెట్టుబడి పెట్టే ప్రతి సెకను బలమైన, మెరుగైన మరియు మరింత ప్రభావవంతమైన ప్రారంభాన్ని నిర్ధారిస్తుంది. మరి తెర వెనుక మా బృందం కేవలం ఉత్పత్తి లేదా సేవను అందించడానికి అవిశ్రాంతంగా పనిచేస్తుంది, కానీ ఆవిష్కరణలను శక్తివంతం చేసే పురోగతికి ఇంధనం నింపే మరియు మనందరికీ అపూర్వమైన అవకాశాలకు తలుపులు తెరుస్తుందని చెప్తూ ఉన్నారు. మరి ఈ onpassive అనే ఒక మిషన్పై మీకున్న అచంచలమైన నమ్మకమే మా బలానికి పునాది అని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఫౌండర్ సపోర్ట్ వల్ల ఈ మిషన్లో చాలా బలంగా మారుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి కలిసి మేము కేవలం వ్యాపారాన్ని ప్రారంభించడం లేదు, సాంకేతికతతో సాధ్యమయ్యే వాటిని పునర్నిర్వసించే ఉద్యమాన్ని మేము సృష్టిస్తున్నాము. అంటే ఇక్కడ కేవలం వ్యాపారం ఒకటే అనేది వాళ్ళ లక్ష్యం కాదంట. టెక్నాలజీకి సంబంధించి సాధ్యమయ్యే వాటిని అన్నీ మరి వాళ్ళు అంతా ఓకే చేసి ఒక ఉద్యమంలాగా దీన్ని సృష్టిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ విశ్వాసం, ఉత్సాహం మరియు నిబద్ధతకు ధన్యవాదాలు. నిరీక్షణ దాదాపు ముగిసింది. ఫౌండర్స్, ఇది ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి మనం ఎన్ని రోజులు పెట్టుకున్న విశ్వాసం కానీ, మనం ఇంత ఓపికగా ఇన్ని సంవత్సరాలు చూడడం కానీ, అదేవిధంగా మన డెడికేషన్కు వాళ్ళు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఇక్కడ నిరీక్షణ దాదాపు ముగిసింది అంటే వాళ్ళు అనుకున్న పనులన్నీ దాదాపు కంప్లీట్ అయ్యాయి. అటు ప్రోడక్ట్స్ కావచ్చు, అటు అదేవిధంగా oes, O connect, overify అలాంటి విషయాలు దాదాపు ముగిశాయని చెప్తూ ఉన్నారు. మరియు క్షణం వచ్చినప్పుడు ప్రతి సెకను విలువైనదిగా ఉంటుంది. మరి అన్నీ ఓకే అయిన తర్వాత యాస్ గారు మనకు లైవ్లోకి వచ్చే అవకాశం ఉంది ఇంకొక 3-4 రోజుల్లో. ఆ రోజు వచ్చినప్పుడు ప్రతి సెకండ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనించే పరివర్తనలో భాగం కావడానికి సిద్ధంగా ఉండండి. వరల్డ్ వైడ్ మొత్తం టెక్నాలజీలో మార్పు తెచ్చే ఈ పెద్ద ఒక మిషన్లో భాగం అవ్వడానికి సిద్ధంగా ఉండండి అని మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి కలిసి జీవితాలను మార్చుకోవడం ఇక్కడ ఉంది. అందరూ కలిసి ఈ విధంగా ఒకరికొకరు సపోర్ట్ ఎన్రోల్ చేయడం వల్లనే, అంటే అటు సిఓ సార్ గారు, ఇటు టెక్ టీము, ఇటు ఇంటర్నేషనల్ లీడర్సు, ఇటు ఇండియా లీడర్సు, ఇటు ఫౌండర్స్ అందరూ కలిసి ఇంత ఓపికతో ఉన్నాం కాబట్టి ఇంత సక్సెస్ అనేది రాబోతుందని మనకు చెప్పడం ఎవరంటే Marty DeGarmo sir, Chris Johnson sir మనకైతే వివరించడం జరిగిందనమాట. ఇంకా ఇంకొక లీడరు ఏం చెప్పారో ఒక్కసారి మనం చూద్దాం. మన జీవితంలో ప్రతి ప్రయాణంలో మనకు కూడా హెచ్చుతగ్గులు ఉంటాయి. మనం విషయాలను సరిదిద్దుకుంటాము మరియు మనం తప్పులు చేస్తాము. కానీ చివరికి మనం ఒక్కరమే చేయవలసి ఉంటుంది. అంటే మన జీవితంలో ఎలా హెచ్చుతగ్గులు కామనో అదేవిధంగా onpassiveలో కూడా హెచ్చుతగ్గులు సహజం. కాబట్టి అవి అన్నీ సరిదిద్దబడినాయని చెప్పడం జరుగుతుంది. కానీ onpassiveలో ఏం జరుగుతుంది? మా నాయకుడు ashmufare సార్ భవిష్యత్తును మార్చే 98% పనిని చేశారు. కాబట్టి దాదాపు చాలా పెద్ద వర్క్ అయితే అయిపోయింది, ఎండింగ్లో ఉన్నాము కాబట్టి ఆ విధంగా చెప్తూ ఉన్నారు. సరే, నా కోసం చెప్పాలంటే అంటే ఆయన ఏం చెప్తున్నా అంటే మరికొన్ని రోజులు ఓపిక పట్టడం నాకు సరిపోతుంది, అది ఎందుకని నేను వివరిస్తాను. సరే, ఇంకొన్ని రోజులైనా నేను ఉంటాను, అది ఎందుకనేది ఎగ్జాంపుల్కు రీజన్ చెప్తున్నారు చూడండి. నేను 25 సంవత్సరాలకు పైగా రొటీన్ వర్క్ సిస్టంలో జీవించాను. దాదాపు 25 ఏళ్ళు అతను ఏదో వర్క్ సిస్టంలో ఉద్యోగంలాగా చేశాడంట. అది నిష్క్రియాత్మకంగా ఉంటే దీనికి మరికొన్ని వారాలు లేదా సమయం పట్టిన భవిష్యత్తుకు హామీ ఉన్నందున ఇక్కడ దీనికి ఇంకా కొన్ని రోజులు ఒకవేళ పట్టినా కూడా, అంటే పడతాయని కాదు, ఆయన ఉద్దేశం చెప్తున్నాడు, పట్టినా కూడా భవిష్యత్తుకు హామీ ఉంది. ఇక్కడ onpassive రూపంలో ఓకే అందరూ దాదాపు కన్ఫర్మ్ చేస్తున్నారు, ఇది పక్కా లీగలు రియలు ఆ విధంగా హామీ అనేది ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రశాంతంగా ఉన్నాను అంటే అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు, ఎందుకంటే ఇది ఎలాగో ఖచ్చితంగా వస్తుంది అనే ధైర్యం అనేది అతనికి వచ్చిందంట. కాబట్టి పని విషయంలో నేను మరో 20 సంవత్సరాలు పనిచేస్తే మరి ఈ విధంగా నేను కూడా 5 ఏళ్లకు చేరుకుంటాను. అంటే తన ఉద్యోగంలో 20 సంవత్సరాల వరకు అంత హార్డ్ వర్క్ చేస్తే వచ్చే ఆర్థిక భద్రత అనేది మన కంపెనీ మొదలైతే 5 సంవత్సరాల్లోనే చేరుకుంటానని చెప్తూ ఉన్నాడు. మరి శాంతియుత ఆర్థిక భవిష్యత్తుకు హామీ లేకుండా పదవీ విరమణ చేయడం అది అంటే ఒక ఫైనాన్షియల్గా స్టేబుల్ కాకుండా రిటైర్డ్ అయ్యే పరిస్థితి అన్నమాట ఈ కాలం. ఎందుకంటే వచ్చే అరకొర జీతం ఈ కాలం ఖర్చులకు అవన్నీ సరిపోవట్లేదు కాబట్టి ఆ విధంగా రిటైర్డ్ అవ్వడం అనేది కొంచెం డిసప్పాయింట్గా ఉందని చెప్తున్నాడు. మరి నా అభిప్రాయం ప్రకారం మీకు చాలా సంతోషంగా మరియు కృతజ్ఞతతో ఉండడానికి ఇది కారణం అని చెప్తున్నాడు. కాబట్టి ఫౌండర్స్, మనము ఇంకా వేరే ఆప్షన్ ఏది ఉన్నా కూడా మరి ఎంత ఫైనాన్షియల్గా స్టేబుల్ అయితే మనం అయ్యే అవకాశం లేదు. కాబట్టి మనకు మ్యాక్సిమం ఇంకా ఎక్కువ రోజులు లేదు, దగ్గరలో ఉంది. కాబట్టి అందరూ ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి, ఓకేనా.